சாப்பிடுஜா சோக்கியமா ரெண்டு idli Ram Charan come here.
Anant Ambani Radhika Merchant pre wedding వేడుకలో ఏ ముహూర్తానైతే షారుఖ్ ఖాన్ నోరు జారి ఇడ్లీ వడ రామ్ చరణ్ అని అన్నాడో అప్పటి నుంచి మరో వివాదానికి తెరలేచింది. సౌత్ వాళ్ళంటే చిన్న చూపు అని, తమిళానికి తెలుగుకి తేడా తెలియకుండా మాట్లాడాడని మన వాళ్ళంతా షారూఖ్ను విమర్శిస్తున్నారు. మన ఫ్యాన్స్ ఎలా అయితే రామ్ చరణ్ను వెనకేసుకొని వస్తున్నారో నార్త్ ఫ్యాన్స్ కూడా షారూఖ్ను అలాగే వెనకేసుకొస్తున్నారు. దానికి కారణం కూడా చెప్తున్నారు. అదేంటో తెలియాలంటే ఈ చిన్న వీడియో చూడండి. ఇది 90లో షారూఖ్ నటించిన ఓ సినిమా డైలాగ్ విన్నారుగా, ఏవేవో తమిళ పదాలతో కలగలిపిన అర్థం లేని డైలాగ్. ఇప్పుడు లేటెస్ట్గా అంబానీల వేడుకలో వీడియో ఒకసారి చూద్దాం.
Ramcharan Show us how to do it.
Same ఇంచుమించు అలాంటిదే. షారూఖ్ ఉద్దేశం అదే అని తన పాత సినిమా డైలాగ్ను రీక్రియేట్ చేశాడని ఫ్యాన్స్ వెనకేసుకొని వస్తున్నారు. అంతే తప్ప రామ్ చరణ్ను తక్కువ చేయాలని కాదని అంటున్నారు. ఓకే, నిజమే, అది సినిమా డైలాగే అయి ఉండొచ్చు, కానీ అది ఎప్పుడో వచ్చిన సినిమా, ఆ కాలంలో పెద్దగా వివాదం కాలేదు. ఇప్పుడు ఈ డైలాగ్ అందరికీ అర్థమవుతుందన్న గ్యారంటీ కూడా లేదు. అలా ఇష్టం వచ్చినట్టు వచ్చి రాని తమిళంలో మాట్లాడేస్తే మనోభావాలు దెబ్బతిని వివాదం రాజుకునే ఛాన్స్ కూడా ఉంది. షారూఖ్కు ఆ కనీస జ్ఞానం కూడా లేదా అని చాలామంది తెలుగు ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు.
Idli Ram Charan come here. Ramcharan Show us how to do it.
Ramcharan.
Idli Ram Charan come here. Ramcharan Show us how to do it.
Ramcharan.